హాయ్ అండి, నా ఛానల్ నేమ్ వచ్చేసి Narsapuram kodalu. ఎందుకంటే నేను Narsapuram కోడలునే కాబట్టి ఎవరూ పెట్టలేదని పెట్టాను అనమాట. ఛానల్ నేమ్ బాగుంది కదా. అలాగే ముందు నా ఛానల్ వచ్చేసి ఆర్బీ ఛానల్ ఫ్రెండ్స్. నా ఛానల్లో స్ట్రైక్ పడింది, యూట్యూబ్ స్ట్రైక్ వేసాడనమాట. యూట్యూబ్ స్ట్రైక్ వేస్తే బ్లాక్ అయిపోయింది. ఛానల్లో ఏం పోస్ట్ చేయడానికి లేదు, ఇంకా చూడడానికి తప్ప. ఇప్పుడు మళ్ళీ నేను కొత్త ఛానల్ క్రియేట్ చేసుకుని కొత్త ఛానల్లో పోస్ట్ చేయాల్సి వస్తుంది. నా ఛానల్లో థౌజండ్ సిక్స్టీ సబ్స్క్రిప్షన్ దాటాయి, అయినా సరే బ్లాక్ అయింది అది. ఎప్పుడైనా వీడియోస్ పోస్ట్ చేసే ముందు కొంచెం ఆలోచించుకుని పోస్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా అంటే made for kids, not not made for kids అని వస్తుంది కదా, దాంట్లో నేను మేడ్ ఫర్ కిడ్స్ అని నొక్కేసాను దాంట్లో. అందుకని కిడ్స్కి హానికరమైన ఏం పెట్టకూడదని. ఇదిగో దీంట్లో కత్తిపీట కనిపిస్తుంది మీకు. మామూలుగా కత్తి కానీ చాక్ కానీ ఏమైనా కనిపిస్తే బ్లాక్ అయిపోయేది అనమాట. అలాగే రెండు స్ట్రైకులకి నాకు బ్లాక్ అయిపోయింది ఛానల్. మీరు ఎప్పుడు ఎలాంటి తప్పు చేయకండి. నేనైతే తప్పు చేశాను కాబట్టి చెప్తున్నాను. అదిగోండి నేను చేపలు చేసే విధానం. నాకు చేపలు చేయడం వచ్చు, కొంతమందికి రాదని చెప్తారు కదా. ఎవరైనా నేర్చుకోవచ్చు ఈజీగా. ఎందుకంటే బయట చేయించుకునే బదులు మనం చేసుకోవడంలో మనకు తృప్తి ఉంటుంది. మీరు చేసుకున్నా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం మనం చేసుకుని తినేది హ్యాపీనెస్ ఇస్తుంది ఏదైనా సరే. అలాగే మీరు చేస్తారో మీకు వచ్చో లేదో కామెంట్లో కామెంట్ చేయండి. మా అబ్బాయి ఎప్పుడు ఇసుకిస్తూనే ఉంటాడు చేపలు చేసేటప్పుడు, ఎన్నిసార్లు ఇసికించాడో నిజంగా. ఈ చేపలు అయితే మా తమ్ముడు తెచ్చాడు ఫ్రెండ్స్. మా తమ్ముడు చెరువు చేప దగ్గర, అదే చెరువు దగ్గర నుంచి తెచ్చాడు ఈ చేపలు రెండు. అవి నేను స్పీడ్గా చేసుకుని, అప్పటికప్పుడు చేసుకోకపోతే ఫ్రెష్గా ఉండే ఫీల్ ఉండదు. ఫ్రెష్గా చేసుకుని తినే ఎప్పుడు బాగుంటాయి. అందుకే ఫ్రెష్గా చేసుకొని అప్పటికప్పుడు వండుకొని తినడం నాకు ఇష్టం. అందుకే వెంటనే చేస్తాను. చేసుకునేటప్పుడు కూడా ఫ్రెండ్స్ అదిగోండి, కోసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కోసుకోండి చేతులు, ఎందుకంటే తెగుతూనే ఉంటాయి. నాకు చాలాసార్లు తెగాయి. ఇప్పుడు నేను పెట్టిన క్రియేట్ చేసుకున్న ఛానల్లో ఇదే ఫస్ట్ లెంత్ వీడియో అనమాట. ముందున్న లెంత్ వీడియోలన్నీ నేను మళ్ళీ పెట్టుకోవచ్చు అనుకోండి, కాకపోతే మీరు అందరూ చూస్తుంటారు చాలామంది. కానీ దీంట్లో నేను మళ్ళీ పోస్ట్ చేయాలని అనుకోవట్లేదు, అందుకే కొత్త వీడియో పోస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియో కూడా నేను మళ్ళీ త్వరలోనే పోస్ట్ చేస్తాను. చేసుకునేటప్పుడు కొంచెం నీట్గా చేసుకోండి ఫ్రెండ్స్. దాంట్లో గ్రీన్ కలర్లో ఒకటి ఉంటుంది, అది కానీ చిరిగితే మాత్రం మొత్తం చేప అంతా చేదు వచ్చేస్తుంది అనమాట. అలా మాత్రం చేయకండి, కొంచెం జాగ్రత్తగా చేసుకోండి చేసుకునే ముందు. అలాగే స్పీడ్గా చేసుకుని చేతులు తెగేసుకోవద్దు, జాగ్రత్తగా చేసుకోండి ఫ్రెండ్స్.
ఏంటయ్యి? ఆహా!
అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
హ్మ్. అదే. ఆ!
డైలీ వీడియోస్ వస్తూనే ఉంటాయి,
ఏ
చూస్తూ ఉండండి.
ఏది? ఆ!
మీ సపోర్ట్ నాకు చాలా అవసరం.
ఆ!
సరే ఫ్రెండ్స్, చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా వ్యూవర్స్ని అందుకోగలుగుతాను. Thanks friends, నా వీడియో ఇక్కడ దాకా చూసినందుకు thanks. చూసినట్టుంటే ఇంకా thanks. ఖచ్చితంగా చూస్తారని అనుకుంటున్నాను. చూడడం మాత్రం మానకండి, ఎందుకంటే నా నా వాయిస్ మీకు బోర్ కొడితే సారీ, కానీ కొంచెం అడ్జస్ట్ అయ్యి చూడండి. Thank you, bye.